కేవలం మీకోసమే తయారు చేసింది.
Alli Saheb Ayurveda Vaidyam ఎంతో కాలం నుంచి మొండి గజ్జి జిల తామరతో బాధపడుతున్న వారికి అద్భుతమైన అవకాశం. ఈ గుళికలతో ఎలాంటి మొండి జిలైనా, గజ్జి అయినా, తామరైనా, బెందులు వచ్చినా, గీకితే కొంతమందికి వాపులు వస్తాయి, వాపులు వచ్చినా అన్నిటికీ ఈ మాత్రలు, ఆయుర్వేద వనమూలికలు తయారు చేసిన మాత్రలు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి చొప్పున మోతాదును బట్టి వాళ్ళకున్న వ్యాధి తీవ్రతను బట్టి వేసుకోవాలి. అలాగే ఇది పూతమందు, ఇది కడుపులోకి, ఇది పూతకు. ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసిన అద్భుతమైన మందు. ఎలాంటి జిలకు వాటికి గజ్జి, తామర, సోరియాసిస్ వాటికి కానీ అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అల్లి సాహెబ్ ఆయుర్వేద వైద్యము. మా number double nine double six seven zero two seven eight six nine four nine one seven zero five seven three six. Thank you.